ఓడెమ్మో పడవ వీడియోలు స్క్రోల్ చేస్తుంటే ఈడేంద్ర నాయన టవల్ వేసుకొని టక్కని దిగాడు అనుకుంటున్నారా? ఏమి లే, తలకి చుట్టుపోయింది కాబట్టి గడ్డం పెంచుకుంటుంది, గడ్డం కాస్త తెల్లగైపోతా ఉన్నా దానికి రంగు కొట్టా. రంగు కొట్టడం వల్ల నల్ల గడ్డం కనిపిస్తున్నా, దానికే ఇట్ట రంగు కొట్టుకొని ఈ రెండు ట్యూబులతోనే. చిన్నప్పుడు జుట్టు బాగున్నప్పుడు ఫెమ్మేసేవాడిని, ఇప్పుడు జుట్టు పోయేసరికి గడ్డంకి రంగు వేస్తున్నా, నల్ల రంగు ఈ రెండు ట్యూబుల్లోనే. వాళ్ళు ఏంటంటే ఇట్లాంటి ప్లాస్టిక్ దుల్లా ఇది ఒకటి ఇచ్చారు, దాంట్లో రంగులు కలుపుకోమని, ఒక తెల్ల రంగు ఒక నల్ల రంగు రెండు కలిపి బ్రష్తో సపా సపా కొట్టేస్తే మొహానికి పెయింట్ కొట్టేవాళ్ళు ఏమో కానీ గడ్డానికి రంగు కొట్టేవాళ్ళు సూపర్గా తయారైనట్టే. మన సొంతగా మనమే చేసుకోవచ్చు, మంగళ షాప్కి వెళ్ళబడలేదబ్బా. ప్రొఫెషనల్స్ ఉంటారులే, మనం సెలూన్లోకి వెళ్తే అంత డబ్బులు ఖర్చు పెట్టలేం కాబట్టి 11 యూరోలు పెట్టి మీకు చూపిస్తానాగండి. ఒక పెయింట్ డబ్బా కొన్నా, అదే రంగు కొనేది. చూడండి, మనం ప్రొఫెషనల్స్ కాదు అని చెప్పేదానికి ఒక చిహ్నం చూడండి. గడ్డంకి రంగు బాగా పడలా, ఎందుకంటే ఒక పక్క ఎక్కువ ఒక పక్క తక్కువ అట పడిపోయింది. ఏదైతేనేమే 5 నిమిషాల తర్వాత స్నానం చేస్తే టక్కని తయారవుద్ది. కుర్ర పిల్లలం కాకపోయినా వయసు అయిన పిల్లలం అయిపోతాం. ఇదిగో ఇదే నేను కొనేది ఎప్పటి నుంచో ఇదే అబ్బా, జస్ట్ ఫర్ మెన్ 11 యూరోలు, 1100 రూపాయలు మాత్రమే. ప్రమోషన్ ఏమీ లే. ఆ బ్రష్ ఒకటి ఇస్తారు, వెనక ప్లాస్టిక్ది చూపించలా రంగులు కలుపుకునేది అది ఒకటి ఇస్తారు, గ్లౌజులు ఇస్తారు. రెయిన్ షవర్ చేసుకోవాలి 5 నిమిషాల తర్వాత.
గడ్డాన్ని చూసారా, 5 నిమిషాల తర్వాత స్నానం చేసిన తర్వాత అబ్బో తెల్లంటుకలు కనిపించడం లేదు, కానీ కొద్దిగా న్యాచురల్గా అయిపోయిలా. దానికి ఆ రంగు కొంట 1100 రూపాయలైనా గోద్రేజ్ దొరకదు, 5 రూపాయలు గోద్రేజ్. ఇక్కడ ఏం చేద్దామా, ఎవరైనా తెప్పిస్తే బాగుండు యూరోప్కి కూడా.